చెప్తున్నాను. ఒక చిన్న బాలుడు ఉన్నాడు. స్కూల్లో పెన్సిల్ దొంగలించాడు. దొంగలించినప్పుడు తల్లి అన్నది, తండ్రి లేడా బాబుకి, విడిచి వెళ్ళిపోయాడు. ఏంటి పెన్సిల్ ఎక్కడిది అని అంటే, ఇది నా ఫ్రెండ్ది, నా ఫ్రెండ్దే, నేను తీసుకుని వచ్చాను. పెద్దగా అయ్యాడు. అంటే 7th 8th క్లాస్కి వచ్చినప్పుడు ఇంట్లో ఒక కొత్త సైకిల్ కనపడ్డది. ఎక్కడిది ఈ సైకిల్, నేనైతే డబ్బులు ఇవ్వలేదు కదా అని అడుగుతుంది తల్లి. మా ఫ్రెండ్ది తీసుకుని వచ్చాను. ఎట్లా తీసుకొచ్చి ఇచ్చేసాడా? లేదు లేదు, దొంగతనం చేస్తాను. అట్లా చేస్తావా? మౌనంగా ఉంది. పెద్దగా అయ్యాడు, బ్యాంక్స్ రాబ్ చేస్తున్నాడు, దొంగలిస్తున్నాడు, పెద్ద గూండాలాగా తయారయ్యాడు, రౌడీలాగా తయారయ్యాడు. ఎక్కడ పడితే అక్కడ దొంగతనాలు, దోపిళ్ళు ఇవన్నీ చేస్తా ఉంటే he became famous for the wrong reasons. ఆఖరిగా పట్టుబడ్డాడు. పట్టుబడిన తర్వాత కోర్టులో ఆయనని నిలదీసినప్పుడు ఆయనకి జడ్జ్మెంట్ తీర్పు ఇచ్చేస్తారు, ఇదిగో ఉరి శిక్ష నీకని. Is there any last wish, they asked. ఆయన అన్నాడు, అవును, నాకు ఒక చివరి ఆశ ఉంది. ఏంటంటే మా తల్లితోటి నేను మాట్లాడాలి. తల్లిని పిలిపించారు. తను ఎక్కడున్నాడో పిలిపించాడు. దగ్గర అమ్మ, నీతో ఒక మాట మాట్లాడాలని చెప్పాడు. దగ్గరకు వచ్చింది. రాగానే ఆ తల్లి ఒక చెవుని ఈ కుమారుడు గట్టిగా కొరికాడంట. కొరికితే రక్తం కారుతుంది. What have you done, ఏం చేస్తావు నువ్వు, ఏం చేస్తావు అని అంటే, నేను చిన్నప్పుడే ఆ పెన్సిల్ దొంగలించినప్పుడు ఇది తప్పు అని నాకు చెప్పుంటే నేను ఈరోజు చచ్చిపోయి ఉండేవాడిని కాదు కదా. నేను ఆ తప్పులు చేసినప్పుడు నువ్వు కాదు, కుదరదు, చేయొద్దు అని నన్ను నిలదీసి నన్ను ఖండించుంటే నేను ఈ రీతి ఉండేవాడిని కాదు కదా.